హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా డ్రోన్లో వచ్చే సమస్యనే ఇది. యాక్చువల్గా నాజల్స్ ఎక్కువ జామ్ అవుతాయి. సో నాజల్స్ జామ్ అయినప్పుడు అక్కడ నాజల్స్ ఓపెన్ చేసుకొని, ఇవి నాజల్స్ ఓపెన్ చేసుకొని నాజల్స్ క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కొన్ని కొన్ని సార్లు వాటర్ కూడా అంటే బయటికి రావు. సో ఎయిర్ లాక్ అయ్యి ఉంటుంది. సో ఎయిర్ లాక్ అయినప్పుడు ఇవి ఓపెన్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఎయిర్ అనేది బయటికి వచ్చేసి అప్పుడు కూడా మనకు పంపు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి రెండు కాకుండా అన్నీ ఓపెన్ చేసినా కూడా మనకు వాటర్ వస్తలేవు అని అంటే మనకు ట్యాంక్ కింద ఇది ఉంది కదా, సో దీని లోపల కూడా మనకు కొంతవరకు చెత్త అంటే పౌడర్ ఫాము లేదంటే త్రిబుల్ నైన్టీన్ అది ఏమన్నా యాడ్ చేసినప్పుడు దీంట్లో వచ్చి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా మనం ట్యాంక్ కింద ఓపెన్ చేసి దీంట్లో ఒక జాలీ ఉంటుంది. సో ఆ జాలీ క్లీన్ చేసుకొని ప్లస్ ఇందులో ఏమన్నా చెత్త లాగా ఉంటే ఇది కూడా తీసేసేయాలి. అప్పుడు మనకు డ్రోన్ అనేది ఇట్లా వాటర్ కొట్టకుండా ఉండే ప్రాబ్లం నుంచి మనము బయటపడవచ్చు అనమాట. ఈ విధంగా మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే అవి ఫస్ట్ అవి చెక్ చేసుకోండి. నాజల్స్ నాజల్స్ తర్వాత వ్యాక్యూమ్ అంటే ఎయిర్ లాక్ అవి సెట్ చేసుకోండి. అయినా కూడా మీకు వాటర్ వస్తలేవంటే pump already pump on on ఉంటే పర్లేదు, ఒకవేళ ఆన్ లేకపోతే పంపు ప్రాబ్లం ఉన్నట్టు. ఇప్పుడు మాది వచ్చేసి ఏమైందంటే పంపు నడుస్తుంది బట్ వాటర్ అయితే వస్తలేవు. సో దీంట్లో ఏం ఏమైనా చెత్త ఇరికిందేమో అని మేము ఇది ఓపెన్ చేసినాము. లైట్గా చెత్త ఆడినట్టు ఉండే, ప్లస్ ఇది ఇది క్లీన్ చేసేసినాం. అండ్ ఇట్లా మనకు లోపల ఇట్లా జాలి ఉంటుంది ఒకటి, ట్యాంక్ లోపల ఉంటుంది జాలి. ట్యాంక్ లోపల కూడా కంప్లీట్గా మనం ఇది క్లీన్ చేసుకొని మీకు సెట్టింగ్ సెట్టింగ్ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేసినాం. క్లీన్ చేసిన తర్వాత ఇది ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టేసి మనం ట్యాంక్ కింద పెట్టేసేయాలన్నమాట. ఎక్కడి నుంచి తీసినామో అక్కడికి ఇట్లా పెట్టి తింపేసుకుంటే అదే టైట్ అయిపోతుంది. సో ఈ విధంగా టైట్ చేసుకోవాలన్నమాట. కింద వాటర్ లీకేజ్ కాకుండా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకొని అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూద్దాం. ఒకవేళ ఇప్పుడు కనుక పంపు స్టార్ట్ కాకపోతే చూద్దాం. మ్యాక్సిమం పంప్ అయితే స్టార్ట్ అవుతుంది, కాకపోతే చూద్దాం.
కాకపోతే
అంతే, కాకపోతే డైరెక్ట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వాటర్ పోసి ట్రయల్ అయితే చేస్తాం. మ్యాక్సిమం సక్సెస్ అవుతుంది అని అనుకుంటున్నా, చూద్దాం. బ్యాటరీ పెడుతున్నాం మనం ఇప్పుడైతే. బ్యాటరీ ఇక్కడ నుంచి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం.
ఆర్సీ కూడా ఆన్ చేసుకున్నాం. ఫైనల్గా మిగిలింది టెస్ట్ ఒకటి, మనం టెస్ట్ చేద్దాం. సక్సెస్ ఫ్రెండ్, చూసినారా? చూసిండ్రు కదా, ఇప్పుడైతే మనకైతే వాటర్ అయితే బయటికి వచ్చేసినాయి. ఒకవేళ మీ పంపు కూడా ఇట్లా ప్రాబ్లం అయితే అన్నీ చెక్ చేసిన తర్వాత ఒకసారి ట్యాంక్ కింద కూడా చెక్ చేసి చూడండి, ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సో అంటే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.